కూటమి ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహిస్తుందని శాప్ డైరెక్టర్ పి రవీంద్ర అన్నారు. ఈ రోజు రాజమహేంద్రవరం ఎస్కేవిటి డిగ్రీ కళాశాలలో తూర్పుగోదావరి జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో సబ్ జూనియర్ కబడ్డీ సెలక్షన్ పోటీలు జరిగాయి. ఈ పోటీలకు ముఖ్య అతిథిగా హాజరైన శాప్ డైరెక్టర్ పి రవీంద్ర మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహించడంలో భాగంగా నలభై మూడు వేల స్కూల్స్కు స్పోర్ట్స్ కిట్స్ మంజూరు అయినట్లు తెలిపారు. స్కూల్ డ్రిల్ మాస్టర్ కోరుకున్న క్రీడా పరికరాలు అందచేయడం జరుగుతుందని తెలిపారు. ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రకాల క్రీడా పరికరాలు స్కూల్స్కు అందజేయడం జరుగుతుందని అన్నారు. తూర్పుగోదావరి జిల్లా కబడ్డీ అసోసియేషన్ చైర్మన్ జి చంద్రశేఖర్ మాట్లాడుతూ, సబ్ జూనియర్ సెలక్షన్స్లో ఎంపికైన క్రీడాకారులు కర్నూలులో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారని వివరించారు. తూర్పుగోదావరి జిల్లా కబడ్డీ అసోసియేషన్ సెక్రటరీ బురుడి త్రిమూర్తులు మాట్లాడుతూ, శాప్ డైరెక్టర్ పి రవీంద్ర, సీనియర్ క్రీడాకారులు రామచంద్రరావు, కబడ్డీ అసోసియేషన్ చైర్మన్ జి చంద్రశేఖర్లు ఈ సెలక్షన్స్కు హాజరు కావడం ఆనందంగా ఉందని అన్నారు. జిల్లాలో పంతొమ్మిది మండలాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ క్రీడాకారులు రామచంద్రరావు, doctor Lanka Satyanarayana, yes Kumar, B Eliya, B Arjun, K Veerraju, పీడీలు మల్లికార్జునరావు, yes Veerababu, Santosh, సుగుణ తదితరులు పాల్గొన్నారు.
మీరు వెళ్ళండి అలాగా. బ్యాక్ కొడితే కనపడతారు.
సార్, మేము అసోసియేషన్ పెట్టినప్పుడు అనుకున్నాం, ఎవరికి భారం పడకూడదు.
దగ్గరికి పెట్టండి.
ఈ అసోసియేషన్ పెట్టినప్పుడు మేము అనుకుంది ఏంటంటే, చైర్మన్ గారు ఉన్నారు, నేను ప్రెసిడెంట్ని, సెక్రటరీ గారు, పిల్లలకు కానీ పీడీకి ఎవరికి భారం పడకూడదు అనుకున్నాము. అనుకున్న మాట ప్రకారం జూనియర్ సంబంధించి కబడ్డీ టీం వెళ్ళటానికి కానీ సెలక్షన్కి సంబంధించి అంతా డబ్బు కూడా నేను ఖర్చు పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు సబ్ జూనియర్ టీం సంబంధించి పిల్లలకి డ్రెస్సులు కానీ సెలక్షన్ కానీ వెళ్ళటానికి కూడా మొత్తం కూడా చైర్మన్ గారు స్పాన్సర్ చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ సీనియర్స్ మా తిరుమల మా త్రిమూర్తి గారి కోసం వెయిట్ చేస్తూ ఉంది.
అవి మొత్తం కూడా నెక్స్ట్ మంత్ త్రిమూర్తి గారు చేసుకుంటారు. కాబట్టి మీరు కష్టపడి ఆడించండి. మీకు పిల్లలకు సంబంధించి ఎటువంటి భారం కూడా మీరు ఛార్జీలు కానీ డ్రెస్సులు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా మేము చేస్తున్నామండి. అలాగే ప్రస్తుతం మనం మాట్లాడుతున్నామండి, ఏపీ గవర్నమెంట్ ఏం చేస్తుందని నేను మీకు చెప్పాను. ఇలా అన్ని స్కూల్స్ కూడా స్పోర్ట్స్ కిట్లు ఇస్తున్నారని చెప్పాను. అన్న మాట ప్రకారం నలభై మూడు వేల స్కూల్స్కి ఇవాళ స్పోర్ట్స్ కిట్లు మన క్లస్టర్ స్కూల్స్కి వచ్చినాయండి. రెండు మూడు రోజుల్లో అన్నీ కూడా ఆ స్కూల్స్ చేరతాయి. అది కూడా ఇచ్చే ఎక్విప్మెంట్ కూడా ఆ స్కూల్ పీడీ ఏమి కోరుకుంటే అవే ఇస్తున్నాం. ఏదో రొటీన్గా అందరికీ రెండు వాలీబాల్ ఇవ్వటం, రెండు ఫుట్బాల్ ఇవ్వటం అలా కాకుండా ఆ స్కూల్ గ్రౌండ్ని బట్టి ఆ పీఈటీ ఏం ఆడిస్తున్నాడో దాని ఆధారంగా వాళ్ళనే కోరుకోమని చెప్పేసి ప్రతి స్కూల్ కూడా ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఎక్విప్మెంట్ ఇస్తున్నామండి. దాంట్లో టేబుల్ టెన్నిస్ బోర్డులు ఉన్నాయండి, ఆర్చరీ ఎక్విప్మెంట్ ఉంది, బాల్, నెట్లు ప్రతిదీ కూడా ఏది అవసరమో అవి ఇస్తున్నాం. అలాగే పిల్లలు గమనించాలమ్మా, మీకు స్కాలర్షిప్ల కోసం ఫామ్ ఓపెన్ చేశారు యాప్. ఎవరన్నా జాతీయ స్థాయిలో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ మెడల్స్ గెలిచిన వాళ్ళు మీరు అప్లై చేసుకుంటే మా షాప్ తరఫున వెంటనే వాళ్ళకి పారితోషికాలు ఇస్తాం. అలాగే మీకు తెలుసు, మొన్న స్పోర్ట్స్ కోటాలో త్రీ పర్సెంట్ స్పోర్ట్స్ కోటా ఇచ్చాము. నాలుగు వందల ఇరవై ఒక్క మంది స్పోర్ట్స్ కోటాలో టీచర్స్ అయ్యారు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేక మార్పులు చేస్తుంది. డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వం కానీ, అంటే కూటమి ప్రభుత్వం కానీ, అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మా చైర్మన్ శ్రీ రవినాయుడు గారి ఆధ్వర్యంలో అందరూ కూడా యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఒక రియల్ స్పోర్ట్స్ మ్యాన్కి ఏది అవసరమో మాకు తెలుసు. ఎందుకంటే మేము పది సంవత్సరాలు కబడ్డీ ఆడాం. నలభై రెండు సంవత్సరాల నుంచి నేను పిల్లల్ని ఆడిస్తున్నాను. అనేక మంది ఇండియా స్థాయిలో ఆడారు మా పిల్లలు. కాబట్టి ఒక స్పోర్ట్స్ మ్యాన్కి ఏది అవసరమో మాకు తెలుసు.
ఇక్కడ మీకు ఇదివరకు ఒకసారి చెప్పాను నేను, ఇక్కడ సెలక్షన్ అన్నది చాలా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. వేరే వేరే అసోసియేషన్లు ఎలా జరిగింది అనవసరం. ఇక్కడ మట్టికి ఎవరు ఏమి ఆశించకుండా ఎవరైతే ఒరిజినల్ ప్లేయర్ ఉన్నారో వాళ్ళకే సెలక్షన్ ఇచ్చేటట్టు అనుకునే ఈ ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది. అందు గురించి ఎవ్వరు ఏమి ఇబ్బంది పడద్దు. ఒకవేళ ఈ సంవత్సరం సెలక్షన్ కాకపోయినా నెక్స్ట్ టైం ట్రై చేయండి. సెలక్షన్ బాగా ఆడే ప్లేయర్కి ఎట్టి పరిస్థితుల్లోనూ సెలక్షన్ రావడం జరుగుతుంది. అందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు. అది మేము భరోసా ఇస్తున్నాం.
ఫస్ట్ టైం నేను ఒక విలేజ్ నుంచి నేషనల్స్ ఆడాను. అలా కంటిన్యూగా నా జర్నీ దాదాపు జరుగుతూనే ఉంది, ఎప్పటికీ కూడా నేను ఆగలేదు. నా ప్రయత్నంగా నేను నక్కపల్లి, అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో ఒక హాకీ అకాడమీ స్టార్ట్ చేసి ఇండియాలో బెస్ట్ స్పోర్ట్స్ హాస్టల్స్లో ఒక యాభై ఆరు మంది పిల్లల్ని సాయి హాస్టల్కి ప్రమోట్ చేయడం జరిగింది.
ఈ కబడ్డీకి ఎంతవరకు కొంచెం ఒక రకమైనటువంటి చెదపట్టి ఉంది, కానీ ఆ చెదను వదిలించి ఇప్పుడు మంచి మంచి క్రీడాకారులు మా మిత్రుడు రవీంద్ర గారు, చంద్రశేఖర్, అలాగే త్రిమూర్తులు గారు, ఇలాంటి కొంతమంది పీడీస్ పీడీస్ అందరూ కూడా దీన్ని ప్రోత్సహిస్తున్నారు. ఈ గోదావరి జిల్లాల్లో కబడ్డీ అంటే తూర్పు పశ్చిమ అనేది ఉండేది. ఇప్పుడంతా విషయం ఏంటంటే మేము తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా ఉన్న అటు గోదావరి అవతల ఉన్న తూర్పు గోదావరి రాజమండ్రి హెడ్ క్వార్టర్స్ రావటం మేము చాలా గొప్పగా భావిస్తున్నాం. ఎందుకంటే మేము ఒక యాభై ఐదు కిలోమీటర్లు రాజమండ్రి నుంచి అది వెస్ట్ గోదావరి నుంచి ఏలూరు వెళ్ళేవాళ్ళం. పిచ్చోళ్ళగా ఒక మూలన ఎక్కడి నుంచి చూస్తూ ఉండేవాళ్ళు. మమ్మల్ని గుర్తించుతారా, ఎవరన్నా గుర్తించరా అనేటి ఆతృతతో ఎదురు చూస్తూ భోజనం చేయకుండా సెలక్షన్స్లో ఆడి దెబ్బలు తిని ఎప్పుడో ఎక్కడో కొసమెరుపు దానికోసం వెయిట్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలందరూ కూడా మంచి యాక్టివ్గా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళ పిల్లలు కూడా ఇప్పుడు వచ్చినటువంటి పీఈటీస్, కొత్త పీఈటీస్ కానీ పాత వాళ్ళు కానీ ఇంట్రెస్ట్గా చేయడం. ఇంతమంది పీఈటీస్ ఒక మీట్కి ఏదో పెద్ద జోన్ మీట్ జరిగితే వచ్చేవారు. కబడ్డీ.
ఇంట్లో తల్లిదండ్రులు ఎలాంటి గేమ్కి సీనియర్లు అలాంటి వాళ్ళు, ఏ గేమ్ కన్నా అవ్వచ్చు. సీనియర్లు గౌరవించండి ఫస్ట్. మీ గేమ్ ఆటోమేటిక్గా మీకు వస్తుంది. మీ గేమ్ రావాలంటే సీనియర్లు గౌరవించాలి. ఎవరైనా సరే అన్న అనే సంబోధన చేయండి. ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు, అన్న అనే సంబోధన చేయండి, గేమ్ ఆటోమేటిక్గా మీకు వస్తుంది. ఫస్ట్ కావాల్సింది డిసిప్లిన్. డిసిప్లిన్లోనే గేమ్ వస్తుంది. ఈ ఇప్పుడు మన సెలక్షన్స్ ఈస్ట్ గోదావరి జిల్లా నుంచి కొత్తగా ఏర్పడిన ఈస్ట్ గోదావరి పంతొమ్మిది మండలాల నుంచి తీసుకొచ్చినటువంటి పీఈటీలందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు. ఏదైనా ఒక కార్యక్రమం జరగాలంటే వాళ్ళు ఇచ్చే స్కూల్స్ నుంచి కోచింగు, అద ఇతర అసోసియేషన్ నుంచి కూడా సీనియర్స్ ఇచ్చే కోచింగ్ వల్లనే ఒక క్రీడా వైభవం కనిపిస్తుంది. ఇప్పుడు రాజమండ్రిలో కబడ్డీలో కూడా బాగానే క్రీడా వైభవం కనిపిస్తుంది. కానీ వీళ్ళందరికీ కూడా మ్యాట్తో ఆడే, ఇప్పుడు నేల మీద ఆడే గేమ్ కాదండి. ప్రో కబడ్డీ వచ్చిన తర్వాత కంపల్సరీగా షూతో ఆడాలి. ఈ సబ్ జూనియర్స్ పిల్లలందరూ కూడా వీళ్ళని ఏడో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు స్టేట్ మీట్ జరుగుతుంది, అంతర్జాల కబడ్డీ టోర్నమెంటు. అది కర్నూలులో మున్సిపల్ స్టేడియంలో జరుగుతుందండి. ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలైనటువంటి కోరాడ ప్రభావతి గారు, యంగ్ డైనమిక్ హీరో సెక్రటరీ అయినటువంటి యలమంచిలి శ్రీకాంత్ గారి సారథ్యంలో ఈ యొక్క సెలక్షన్ జరుగుతాయి. నేషనల్ మీట్ వచ్చేటప్పటికి ఇరవై ఏడు నవంబర్ నెల ఇరవై ఏడు నుంచి ముప్పై తారీఖు వరకు తమిళనాడులో పానీపట్లో జరుగుతుంది. మన ఆంధ్ర టీం అక్కడ పార్టిసిపేట్ చేస్తుంది. అని ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా రేపు కర్నూలులో ఏడో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు జరుగుతుంది. వీళ్ళందరూ కూడా గతంలో సబ్ జూనియర్స్ అంటే పద్నాలుగు సంవత్సరాలు ఉండేది, ఇప్పుడు సబ్ జూనియర్స్ అంటే పదహారు సంవత్సరాలు పెంచడం జరిగింది. గతంలో సబ్ జూనియర్స్ అంటే నలభై ఐదు కేజీలు ఉండేది, ఇప్పుడు సబ్ జూనియర్స్ అంటే అరవై కేజీలు పెంచారు. అమ్మాయిలకి వచ్చేటప్పటికి నలభై కేజీలు ఉండేది, అమ్మాయిలకి యాభై ఐదు కేజీలు చేశారు. వీళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి మన జిల్లా నుంచి ఫస్ట్ టైం వెళ్ళడం, ఇరవై ఆరు జిల్లాల్లో మొట్టమొదటి సబ్ జూనియర్స్ టీం ఇది. ఇప్పుడు దాకా కూడా మనం తుని దగ్గర నుంచి రాజమండ్రి వరకు సామర్లకోట అవ్వచ్చు, కిర్లంపూడి అవ్వచ్చు, తుని అవ్వచ్చు, ఆ ఏరియాలోనే మన రాజమండ్రి నుంచి కూడా వెళ్ళి ఆడి ఈస్ట్ గోదావరి వెళ్ళేది. కాకుండా ఇప్పుడు మన పంతొమ్మిది మండలాల్లో ఇటు పెరవలి వరకు, ఇటు నల్లజర్ల వరకు, ఇటు వచ్చేటప్పటికి రాజనగరం వరకు కూడా ఈ మండలాల నుండి గోకవరం వరకు ఈ మండల పంతొమ్మిది మండలాల పీటీలందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క క్రీడాకారులందరికీ కూడా నా ఆశీస్సులు. Thank you.
Okay, మీరే ఈరోజు వాళ్ళు ఎదురుకొస్తే బాగుండండి. రప్పిద్దాం. అలా నుంచుంటే అవును. జైల్లో కబడ్డీ ఆడతారు.
ఇరిగిపోద్ది ఏదో.
రైడర్ సేఫ్. చేతులు చాపాడమ్మా. నువ్వు ఆగు.